కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో గల వైకుంఠ ధామానికి యాభై లక్షల నిధులతో అభివృద్ధి పనులను ప్రారంభించిన Jammikunta municipal chairman Takkallapalli Rajeswararao, commissioner M D Ayaz. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పాలకవర్గం ఎప్పటి నుండి సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మురికి కాలువలు కానీ, శ్మశాన వాటికలు కానీ అన్ని రకాలుగా అభివృద్ధి చేశామని వారు తెలిపారు. అంతేకాకుండా ప్రతి వార్డులో కౌన్సిలర్లు అందరూ నాడు నేడు అదేవిధంగా ప్రతి ఒక్కరూ తమ వార్డుల అభివృద్ధికి ఎంతగానో కృషి చేశారని వారు తెలిపారు. అనాథ శవాలు, సొంత ఇల్లు లేని వారు వారి కార్యక్రమాలకు పూర్తిగా ఖర్చు ఇక్కడి వరకే అన్ని రకాల సదుపాయాలు కల్పిస్తామన్నారు. అదేవిధంగా ప్రైవేట్ పరమైన ఈ యొక్క శ్మశాన వాటికను మున్సిపల్ వారికి అప్పగించి డాక్టర్ రాజేశ్వరయ్యని, చందా విశ్వనాథాన్ని ఇందులో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరిని వారు అభినందించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఎండి ఆయాస్, స్థానిక కౌన్సిలర్ భోగం సుగుణ, కౌన్సిలర్లు దయ్యాల శ్రీనివాస్, గాజుల భాస్కర్, బచ్చు శివశంకర్, దిడ్డి రాము, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆ బోరే మనకు అసలు మనకున్న ల్యాండ్ లక్ష రూపాయలు కొన్నారు మళ్ళీ. అంటే వాళ్ళ సొంత పైసలు అనేది పెద్ద తెలిసింది నాకు. అది సార్ చెప్పారు సార్.
అందరి దాతలు ఉన్నారు.
అదే అదే అది ఇక మీ సారు ఇట్లా ఇది అన్నారు.
మళ్ళీ
అంటే ఇది నాకు తెలిసిన సార్, నాకు విషయం తెలుసు అది.
ట్వంటీ ఇయర్స్ అవుతుంది కదా సార్, ఇవన్నీ ఏముంటాయి, మెయింటెనెన్స్ కూడా తక్కువ.
పక్కన పెట్టేసి మనం డైరెక్ట్ శంకుస్థాపన వాళ్ళు గోడ పెట్టి నీళ్ళు
అంటే ఈ- ఇది వన్ అండ్ వన్ కిలోమీటర్ కనుక నీళ్ళు వస్తాయి. అయితే ఇప్పుడు రిటైనింగ్ వాల్ పెట్టావు అనుకో, ఎంత దూరం వస్తాయి అన్న నీళ్ళు లాగుకుంటూ పైకి వెళ్తాయి. పైకి వెళ్ళి మళ్ళీ డ్యామ్ ఎందుకు ఎంత హైట్ పెట్టు, పది ఫీట్లు పెట్టినావు అనుకో అన్న, ఐదు ఫీట్లు అది పెట్టు, వెళ్తా నీళ్ళు.
దాన్ని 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 చూసి మళ్ళీ పెడదాం, మళ్ళీ ఉన్నాయి. తిరుమల. తెలంగాణ ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిగా పెద్దలు కేసీఆర్ గారి నేతృత్వంలో వైకుంఠ ధామాలన్నీ డెవలప్ చేసుకునే విధానంలో మరి అన్ని అన్ని ఏరియాలో కూడా డబ్బులు పెట్టడం జరిగింది. జమ్మికుంటలో కూడా మరి వైకుంఠ ధామానికి కోటి రూపాయలు పెడితే అప్పుడు పట్టా కాగితాలు లేక కొత్తపల్లి కూడా పంపి ఆ కొత్తపల్లిని కూడా కోటి రూపాయలతో చేయడం జరిగింది. ఇక్కడ యాభై లక్షలతో కూడా మరి సిటీ సగానికి ఎక్కువ వస్తాయి కాబట్టి కూడా ఇక్కడ యాభై లక్షలతో కూడా పెట్టడం జరిగింది.
మరి ఈ వైకుంఠ ధామాన్ని ఇదే కాకుండా ఎవరన్నా అనాథలు వస్తే కూడా మరి ఒక రోజు రెండు రోజులు డెడ్ బాడీ వాళ్ళు డెడ్ బాడీ వేసుకొని మరి వాళ్ళ తొమ్మిది రోజుల కార్యక్రమంలో చేసుకునే విధంగా కూడా ఇక్కడ మేము ఏర్పాటు చేయబోతా ఉన్నాం. ఎందుకంటే గతంలో కొన్ని ఏళ్ల ముందే ముందు చూపుతోని పెద్దలు విశ్వనాథం సేఠ్ గారు, మా డాక్టర్ రాజేశ్వర గారు, వీళ్ళు అందరూ ఒక బృందంగా ఏర్పడి ఆనాడే పెద్దలందరి మంచి ఉద్దేశంతోనే చందాలు వేసుకుని కూడా బ్రహ్మాండం కూడా చేయడం జరిగింది. దాన్ని ఈరోజు మున్సిపల్కు అప్పచెప్పడం వల్ల మున్సిపల్ నుంచి యాభై లక్షల రూపాయలు పెట్టి కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. ఆ యాభై లక్షలు కూడా సరిపోతే కూడా ఇంకా కూడా ఎక్కువ డబ్బులు కూడా వెచ్చే విధ వెచ్చించే విధంగా కూడా.
సుదినము. పరమేశ్వర రుద్రభూమి జమ్మికుంట ప్రతి వ్యాపారస్తుడు, తర్వాత మా గౌరవ చంద విశ్వనాథం గారు, నేను సెక్రటరీగా గత ఇరవై సంవత్సరాల నుంచి పరమేశ్వర రుద్రభూమిని డెవలప్ చేసి శ్మశాన ఘాట్గా ఒక మంచి ప్రత్యేకత, ప్రతి వాళ్ళు ఎవరైనా వచ్చిన హిందువులు ఇక్కడ ఖననం చేసుకొని లేకపోతే బర్న్ చేసుకొని వాళ్ళ యొక్క కృతులు చేసుకునేందుకు తొమ్మిది రోజులు పద్నాలుగు రోజులు నీళ్ళు ఇస్తున్నాము గత ఇరవై సంవత్సరాల నుంచి. వీళ్ళు ఎవరైతే మనకి ఇక్కడ దాతలు ఉన్నారో కొండూరు వాళ్ళు కొంత అమౌంట్ ఇచ్చారో ఆ అమౌంట్తోని మా ప్రెసిడెంట్ గారు ఈ కమిటీ కలిపి ఆరు రెండు ఒక ఎకరం వరకు తీసుకొని దీన్ని డెవలప్ చేసినాము. దీనిలో ఘాట్లో ఒక ఆరు ఉండే, ఆరు ఇట్లో కొన్ని కొంత థెఫ్ట్ జరిగింది. ఒక బోర్ మోటార్ ఉంది. దాతల పేర్లు కూడా మేము ఇప్పటికి కూడా ఉన్నవి. సో మాకు ఈరోజు ఎందుకు సంతోషం అనిపిస్తుందంటే ప్రభుత్వం టేకప్ చేసింది యాభై లక్షలతోని, కానీ యాభై లక్షలు సరిపోవు. ఇంకా కొన్ని కూడా ప్రభుత్వం మళ్ళీ వచ్చే సంవత్సరంకైనా కేటాయించి దీన్ని ఒక మంచి ఘాట్గా రుద్రభూమిగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. సో ప్రతి శవానికి ఎవరైతే ఆధార్ కార్డు ఇచ్చి తీసుకుంటున్నారో వాళ్లకు.
ఈ పరమేశ్వర రుద్రభూమికి ప్రారంభంగా కొండూరు సోదరులు ఒక వాళ్ళు ఆబాది జమ్మికుంటలో ఒక ఎకరం భూమిని కేటాయిస్తే ఆ ఎకరం ఆ ఇరవై ఏళ్ళ కింద ఆరు లక్షల రూపాయలు వస్తే అక్కడ శ్మశాన వాటిక అనువుగా లేదని చెప్పి మాకు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. దాని దాంతో మేము ఇక్కడ భూమిని సేకరించి దాతల నుంచి అప్పుడు మొత్తం వ్యాపారస్తులందరం
నిర్మాణం
దాన్ని నిర్మాణానికి సమకూర్చి దాన్ని డెవలప్ చేసినాం. చేసిన తర్వాత కొంతకాలానికి వాళ్ళే కర్ర తీసుకొచ్చుకునే పద్ధతి ఉండే. అయితే కర్ర కూడా మనమే మనమే ఇవ్వడం మంచిదే అనే ఉద్దేశంతో దానికి కర్ర కూడా మనమే సప్లై చేస్తున్నాం.
నామినల్
దానికి దానికి గాను నామినల్ రుసుము అంటే లాభాపేక్ష లేకుండా దాన్ని నడిచేలాగా మేము తయారు చేసినాం. ఈ మధ్యకాలంలో మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు దీన్ని డెవలప్ చేయడానికి ముందుకు వచ్చారు. అయితే ఇది మన మనం సమాజం కొరకు ఆలోచించేది కానీ మన సొంత ఆస్తి కాదు కదా, వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేద్దామనే సదుద్దేశంతో వాళ్ళకి ఈరోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది.
ప్రతి ఇరవై సంవత్సరాలు.